Chiranjeevi మళ్ళీ చిక్కుల్లో పడ్డాడు. ఈ మధ్యకాలంలో ఇది రెండోసారి ఆయన క్యాజువల్గా ఏదో కామెంట్ చేయడం, ఆ కామెంట్లు వివాదాస్పదం కావడం. మొన్న ఈ మధ్య లైలా ఈవెంట్లో మాట్లాడుతూ ప్రజారాజ్యం రూపాంతరం చెంది జనసేనగా మారింది అన్నాడు. ఇప్పుడు తాజాగా మా ఇంట్లో అందరూ అమ్మాయిలే పుడుతున్నారు, ఈసారైనా వారసుడిని కనమని రామ్ చరణ్కి చెప్పాను అన్నాడు. బ్రహ్మ ఆనందం అనే సినిమా ఈవెంట్లో Chiranjeevi ఈ వ్యాఖ్యలు చేశాడు. ఇంకేముంది, Chiranjeevi సెక్సిస్టు రిమార్కులు చేశాడు, ఆడవాళ్ళని తక్కువ చేశాడు, ఆడపిల్లలు వద్దు మగపిల్లలు ముద్దు అన్నాడు, కాలం చెల్లిన భావజాలాన్ని పట్టుకొని ఇంకా వేలాడుతున్నాడు. ఇట్లా ఆయన మీద దాడి మొదలైంది. లోకల్ మీడియా అంతగా దీన్ని పెద్దది చేయలేదు, కానీ నేషనల్ మీడియా మాత్రం ఈ వ్యాఖ్యల్ని భూతద్దంలో చూపించింది. Chiranjeevi ని దోషిగా నిలబెట్టింది. Chiranjeevi అన్న మాటలేంటి? మా ఇంటికి వెళ్తే లేడీస్ హాస్టల్కి వెళ్ళినట్టుగా ఉంటుంది, నేనేదో హాస్టల్ వార్డెన్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇంటి నిండా ఆడపిల్లలే, ఈసారైనా సరే ఒక అబ్బాయిని కనరా అంటుంటాను, మన లెగసీ కంటిన్యూ అవ్వాలని కోరిక, మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో అని భయం.
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నా చుట్టూ ఆడపిల్లలే. చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక తనకి. అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటేనే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం. Lovely kids.
ఇవన్నీ సరదాగా నవ్వుతూ చెప్పిన మాటలే. ఆడపిల్లలంటే ఇష్టం అనే ధ్వని కూడా ఎక్కడా లేదు. అయితే Chiranjeevi సెలబ్రిటీ కావడం వల్ల ఆయన ప్రతి మాటని కూడా తరచి తరచి చూస్తారు. పొలిటికల్లీ కరెక్ట్గా ఉండాలన్న ఎక్స్పెక్టేషన్ కూడా ఉంటుంది. మరే ఇతర దేశంలో కూడా Chiranjeevi మాటలు కాంట్రావర్సీ అయ్యేవి కావు. మన దేశంలో మాత్రమే ఎందుకు అవుతాయి అంటే ఆడపిల్లల్ని చిన్నచూపు చూడడం మన సంస్కృతిలో ఇటీవల దాకా భాగం. అటువంటి భావాల్ని దాటి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాం. అటువంటి బూజు పట్టిన భావాల్ని Chiranjeevi లాంటి వాళ్ళు ఇంకా పట్టుకుని వేలాడడం ఏంటి అనే రియాక్షన్ రావడం సహజం. Chiranjeevi మాటలు ఇబ్బందికరంగా ఉన్నమాట వాస్తవం. మనవడైతేనే వారసత్వాన్ని కొనసాగిస్తాడు అనే ఆలోచనలో ఆయన ఉండటం దురదృష్టకరం. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకు ఆయన అందరికీ తెలుసు. వాళ్ళందరికీ ఇప్పటిదాకా కూతుళ్ళే ఉన్నారు. అందువల్ల ఒక మనవడు కూడా ఉంటే బాగుండు అని Chiranjeevi అనుకోని ఉండొచ్చు. అదేమీ విపరీత ఆలోచన కాదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు మరొక దేశంలోనైతే ఇది అంత పెద్ద చర్చనీయాంశం కూడా అయ్యేది కాదు. అయినా ఈ మాటలనందుకే Chiranjeevi ని తప్పుపట్టాల్సిన పని లేదు. By its very nature, which is part feudal, part vulgar, part sycophantic, Telugu cinema industry is insular. Chiranjeevi కానీ Balakrishna కానీ ఆలోకంలో బతికేవాళ్లే. Balakrishna ే తీసుకోండి, ఆయన ప్రవర్తన కొన్నిసార్లు విపరీతంగా ఉంటుంది. ఈ మధ్య డాకు మహారాజ్ సినిమా ఈవెంట్లో ఆయన హీరోయిన్ ఊర్వశి రౌతేలాతోటి స్టేజ్ మీద ప్రవర్తించిన తీరు వెగటు తెప్పించేదిగా ఉంది. దీని మీద కూడా నేషనల్ మీడియాలో కథనాలు వచ్చినాయి. సోషల్ మీడియాలోనైతే Balakrishna మీద దాడి మామూలు స్థాయిలో ఉండదు. నేను గమనించిన విషయం ఏంటంటే, Balakrishna అతి ప్రవర్తనని ఆయన కుల దురహంకారంగా చిత్రించి ఇదే అవకాశంగా ఆయన కులం మీద కూడా దాడి చేస్తారు చాలామంది. Chiranjeevi దగ్గర నుంచి పోసాని కృష్ణమురళి వరకు వాళ్ళ మాటలు చేతలకి కులంతో ముడిపెట్టడం నేనైతే చూడలేదు. అది అట్లా ఉంచితే మొత్తంగా Chiranjeevi కానీ Balakrishna కానీ ఆధునిక అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు కాదు. అట్లీస్ట్ చాలామంది తెలుగు మంత్రుల్లాగా వర్చ్యూ సిగ్నలింగ్ చేయడం వచ్చిన వాళ్ళు కాదు. వర్చ్యూ సిగ్నలింగ్ అంటే ఏంటి? మన చేతలు అభ్యుదయం అయినా కాకపోయినా మాటల్లో మాత్రం అభ్యుదయాన్ని కురిపించటం, అదొక కళ. తమదైన ప్రపంచంలో బతికే సినిమా వాళ్ళలో చాలామందికి ఈ కళ చేతకాదు. మారుతున్న సమాజాన్ని అర్థం చేసుకోలేకపోవడం ఈ సినిమా నటుల బలహీనతే. అయితే అంత మాత్రం చేత సమాజానికి ఏదో చేయాలన్న వాళ్ళ తాపత్రయాన్ని కూడా తక్కువ చేయాల్సిన అవసరం లేదు. బ్లడ్ బ్యాంక్ వంటి వాటి ద్వారా Chiranjeevi కొంత పబ్లిక్ సర్వీస్ చేస్తున్నాడు. Balakrishna క్యాన్సర్ హాస్పిటల్ నుంచి మొదలుకొని చాలా సర్వీస్ యాక్టివిటీ చేస్తూ ఉంటాడు. వాళ్ళు విమర్శలకు అతీతులేం కాదు. వాళ్ళ చిల్లర వ్యవహారాన్ని పాయింట్అవుట్ చేయాల్సిందే. కానీ వాళ్ళు తెలుసో తెలియకో చేసేటువంటి కొన్ని చిల్లర కామెంట్లని, కొన్ని చిల్లర చేష్టలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని దుర్మార్గులుగా చిత్రీకరించాల్సిన అవసరం అయితే లేదు.